పత్రికా మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఒక సమస్య ఇక్కడ మనం ఇప్పటి వరకు వింటూ ఉన్నాము. జరిగిన ఒక విషయం గురించి ఖండిస్తూ మాట్లాడుతున్నారు సంఘ నాయకులు, పెద్దలు. ఇది చాలా విచారకరమైన ఒక సంఘటన. దాడి అన్నది ఏ పరిస్థితుల్లోనూ కూడాను జరగకూడదు. మరి ముఖ్యంగా చర్చెస్లో పరిచర్య జరుగుతున్న స్థలాల్లో అసలే జరగకూడదు. మా బోధలకి అది చాలా విరోధం. ఏవైనా డిఫరెన్సెస్ ఉంటే let us undo the differences with a dialogue. అంతేగాని మ్యాన్ హ్యాండ్లింగ్ కానీ ఇలాంటివి ఏమి జరగడానికి వీల్లేదు. దాని గురించి సంఘీభావం తెలియపరుస్తూ, విచారాన్ని వ్యక్తపరుస్తూ ఇక్కడికి మేము వచ్చున్నాం. ఫ్యూచర్లో కూడాను ఏ విషయమైన రీతిలో మేము ఇవి ఇలా జరగకుండా ఉండాలని ప్రార్థన చేయడానికి, ప్రార్థన చేసి వారు ఉన్నామని తెలియపరచడానికి వచ్చాను. Thank you.